తన పిఏ వెంకటేశ్వర్ల మరణాన్ని పాపం జీర్ణించుకోలేకపోతున్నాడు. చంద్రశేఖర్ రెడ్డి గారికి రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలు కావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన వ్యక్తిగత సహాయకుడు పిఏ వెంకటేశ్వర్లు మృతి చెందడం జరిగింది. ఇది పాపం దురదృష్టకరమైనటువంటి సంఘటన. వైద్యులతో మాట్లాడడం, హెడ్గా ఉన్నటువంటి డాక్టర్ శ్రీరామ్ సతీష్ గారు ఇప్పటికే దాదాపుగా అన్ని వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి, నొప్పులు, ఆ బాధ ఉంది. కానీ ఆయనకి శారీరకమైనటువంటి బాధ కన్నా తన పిఏ వెంకటేశ్వర్ల మరణాన్ని పాపం జీర్ణించుకోలేకపోతున్నాడు. పదే పదే అది తలచుకొని కాస్త భావోద్వేగానికి గురవుతున్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో భావోద్వేగానికి గురి కావడం మంచిది కాదు అని చెప్పి కూడా వైద్యులు ఆయనకి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు నెల్లూరు అపోలో ఆసుపత్రి అందిస్తోంది. అవసరం అనుకుంటే ఇంకేదన్నా పరీక్షలు కావాలన్నా, సాధారణంగా ఇక్కడ చాలామంది వస్తుంటారు, కలవాలనుకుంటారు, విశ్రాంతి అవసరం, విశ్రాంతి దొరకదు. వెళ్ళినప్పుడు కాస్త ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. పాపం ఆసుపత్రి యాజమాన్యం కూడా మేము అందరూ వీఐపీలు వస్తున్నారు, నిరోధించలేకపోతున్నామని చెప్పి బాధపడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ అవసరం అనుకుంటే విశ్రాంతి కోసం కానీ, అదేవిధంగా ఈ వైద్య సహాయం కొనసాగింపుకైతే ఏమి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడాం. అవసరమైతే మద్రాసుకు తరలించి అక్కడ అపోలో హాస్పిటల్లో మెరుగైనటువంటి వైద్య సేవలు ఎలాగో అందిస్తారు. దాంతోపాటు కాస్త విశ్రాంతి కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా బాడీ చెకప్ ఏదైనా అవసరం ఉన్నా కూడా చేయించుకునే దానికి అవకాశం ఉంది అనుకున్నాం. దేవుని దయ వల్ల ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి ఈరోజు ప్రాణాలతో బయటపడ్డాడు. అటువంటి తీవ్ర ప్రమాదం బహుశా సీటు బెల్ట్ ఉండబట్టి ఈరోజు బయటపడ్డాడు అని చెప్పిన వైద్యులు కూడా అభిప్రాయపడుతున్నారు. నిజంగా జరిగినటువంటి ఇన్సిడెంటు, అక్కడ ఉన్నటువంటి సన్నివేశం చూస్తే చంద్రశేఖర్ మృత్యుంజయుడిగా అనుకోవాలి. అంతటి దాన్ని తట్టుకుని పాపం ఈరోజు ప్రాణాలు దక్కించుకోవడం ఈరోజు దేవుడి దయ వల్ల ఆ కుటుంబ సభ్యులు, భార్యా బిడ్డలు చేసుకున్నటువంటి పుణ్యం, పూజలు ఈరోజు చంద్రశేఖర్ని మరలా మన మధ్యలో ఈరోజు నిలుపుకోగలిగాం. తప్పనిసరిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా యాజమాన్యం ఈరోజు అపోలో యాజమాన్యం, వైద్యులు సాయశక్తుల పని కృషి చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు, ప్రాణాపాయ స్థితి లేదు అనేటువంటిది నిజంగా మనందరం కూడా సంతోషించాల్సింది. తప్పనిసరిగా మెరుగైన వైద్య సేవలు అందించి త్వరలోనే కోలుకొని మనందరి మధ్యకి మరలా ప్రజా జీవితంలో ప్రజల కోసరం అతి కొద్ది కాలంలోనే ప్రజా సమస్యల పట్ల స్పందించి మంచి మనస్తత్వం గుణం ఉన్నటువంటి చంద్రశేఖర్ మరలా మనకి ఎప్పటిలాగే తిరగాలని చెప్పి కోరుకుంటూ, పాపం దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయినటువంటి ఆయన పిఏ వెంకటేశ్వర్లకి నా హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి, ఆ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.